వైసీపీ ఫీజు పోరు పోస్టర్ను పాతపట్నం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి తన క్యాంపు కార్యాలయంలో శనివారం ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు రాయితీ ఫీజు చెల్లించక విద్యార్థుల చదువు అగమ్య గోచరంగా మారిందని విమర్శించారు. విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతూ వైసీపీ ఆధ్వర్యంలో ఈ నెల ఐదవ తేదీన నిర్వహించనున్న ర్యాలీలో నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి కూడా త్రైమాసికాల్లో మరి ఇచ్చే ఇవ్వాల్సినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన ఒక్క రూపాయి కూడా ఇంతవరకు చెల్లించలేదు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విద్యా దీవెన, వసతి దీవెన, మరి ప్రతి ఒక్క అమ్మఒడి ప్ర- పథకం, ప్రతి ఒక్క పిల్లల తాలూకు చదువు భవిష్యత్తు కోసం భారతదేశంలో ఉండేటువంటి ముప్పై రాష్ట్రాలు, అనేక కేంద్రపాలిత ప్రభుత్వాల్లో కూడా మరి ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ తీసుకొచ్చి, విద్యా సంస్థల్లో, విద్యా వ్యవస్థల్లో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం, ఎడ్యుకేషన్ రాష్ట్రం, పిల్లలకి అందుబాటులో ఎడ్యుకేషన్ ఇచ్చే రాష్ట్రం, పిల్లలకు, పేద విద్యార్థులకు వజ్రాయుధం, అంటే పేద పిల్లలకు చదువు అనే వజ్రాయుధం ఇచ్చిన ఏకైక రాష్ట్రం మరి ముఖ్యమంత్రి జగన్ అన్న అని మొత్తం భారతదేశంలో ఎన్నో అవార్డ్స్ అందుకున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. మరి ఇప్పుడు చూస్తే భయంకరమైన పరిస్థితి. పిల్లలకు చదువు లేక, పిల్లలు వాళ్ళకి అందించవలసినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన లేక, ఎవ్వరు కూడా పిల్లల్ని కళాశాల నుంచి, కాలేజెస్ నుంచి కూడా ఎటువంటి వాళ్ళకి అందించవలసిన డిగ్రీస్ అందించక వాళ్ళు పంపించేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ కట్టలేకపోతుంది ఫీజు రియంబర్స్మెంట్. పూర్తిగా మోసం చేసింది తల్లిదండ్రులను, పిల్లల తాలూకు భవిష్యత్తును.